అస్సలు చెప్పను
అదొకటి చెప్పి ఇవి రెండు చెప్పినప్పుడు అది కూడా చెప్పాలగా.
నేను చెప్పాకాచి. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు?
హాయ్ ఫ్రెండ్స్.
మేము చాలా అంటే చాలా బాగున్నాం. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మేమైతే హాస్పిటల్కి అయితే వెళ్ళేసి వచ్చినాం. హ్యాపీగా అయితే హ్యాపీగా ఉన్నాం. డబల్ ధమాకా వచ్చిందని అన్నాము. ఎందుకంటే ఫస్ట్ సారి ట్విన్స్, ఈసారి కూడా మాకు ఒక స్పెషల్ అనమాట. మా ఫ్యామిలీలో మా ఫ్యామిలీలో చాలా స్పెషల్ అనమాట అదేనమాట.
ఏందమ్మా అట్ట చూస్తున్నావు డాడీని?
అందుకే మా అమ్మ కూడా నవ్వుతుంది. ఇది మనతో షేర్ చేసుకుంటా కాబట్టి మన సబ్స్క్రైబర్స్తో నేను ఫస్ట్ నుంచి కూడా ప్రతి ఒక్కటి కూడా షేర్ చేసుకుంటాను కాబట్టి అది కూడా నేను చెప్పిన. చెప్తే ఏమన్నారంటే చాలామంది కూడా చాలా రకాలుగా అన్నారు. ఇది పాత రిపోర్ట్స్, నేను రిపోర్ట్స్ కూడా చూపిస్తే ఏమన్నారంటే ఇవి పాత రిపోర్ట్స్, పిల్లలవి పాతయి, అవి డేట్ చూపించండి అంటే నేనేం చేసిన అంటే కొంచెము మనము పట్టుకునేటప్పుడు ఎవరైనా కానివ్వండి, ఏ యూట్యూబర్ అయినా కానివ్వండి, ఇట్లా ఎప్పుడు చూపించరు. ఎందుకంటే ఇవి గాలికి ఇట్లా ఎగురుతూ ఉంటాయి కాబట్టి నేనేం చేసిన అంటే ఇట్లా చూపించిన, ఇట్లా చూపించి ఇట్లా విషయం చూపించి నేను కొంచెం దిష్టి తగులుతుంది అన్నట్టుగా అట్లా చూపించి అయితే నేనైతే ఎక్స్ప్లెయిన్ అయితే చేసిన. దాని గురించి ఏమన్నారంటే ఇవి పాత రిపోర్ట్లు, అసలు లత ప్రెగ్నెంట్ కాదు ఏదేదో అన్నారు. చాలామంది బ్యాడ్ కామెంట్లు కూడా పెట్టినారనమాట. కాదన్న వాళ్ళకు నేను కొన్ని రిప్లైలు అయితే ఇచ్చినాను, నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను. అంటే డేట్ చూపించండి, డేట్ చూపించండి అన్నారు కాబట్టి దానికోసము ఇంకొకటి క్లారిటీ ఏంటంటే ఈ డేట్ చూపించే ముందు ఒకటైతే చెప్తాను, వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. తప్పు నాదుంటే చెప్తారు కొట్టండి, నేను ఒకటైతే చెప్తా. నీకు సిగ్గు లేదా, నువ్వు అట్లా, నువ్వు ఇట్లా, నువ్వు ఆ కామ పిచాచి గీమ పిచాచి అని చాలామంది బ్యాడ్ కామెంట్లు అయితే పెడుతున్నారు, కావాల్సుకొని పెడుతున్నారు. వాళ్ళు నాకు కాదు పెట్టాల్సింది, మామూలుగా అయితే అమ్మాయిలను మోసం చేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి పెట్టాలి, వాళ్ళని నిలదీసి అడగాలి, అంతే కదా చిన్న.
అంతే.
అమ్మాయిల మీద చాలా వరకు కూడా అఘాయిత్యాలు జరుగుతున్నాయి, చాలా ఘో చాలా ఘోరాలు జరుగుతున్నాయి.
వాళ్ళని అడగండి మీకు ధైర్యం ఉంటే.
మనం రోజు చూస్తూనే ఉన్నాం, టీవీలో అయినా యూట్యూబ్లో అయినా ప్రతి చోట చూస్తూనే ఉన్నాము. చిన్న చిన్న పిల్లల మీద కానివ్వండి, లేడీస్ మీద, ఎందుకంటే అంత ఘోరంగా అంత కిరాతకంగా చేస్తున్నారు. వాళ్ళందరినీ వదిలేసి మేము ప్రతి ఒక్కటి కూడా షేర్ చేసుకుంటాం. దాని మీద ఏం చేస్తున్నారంటే కొంతమంది కంగ్రాచులేషన్ అని చెప్తున్నారు. ఎందుకంటే ఒకరి హ్యాపీనెస్ పాడి చేయొద్దని వాళ్ళు అనుకుంటారు కాబట్టి వాళ్ళు ఏమంటున్నారంటే వాళ్ళు వీళ్ళు సంతోషంగా ఉండాలి, దేవుడిచ్చిన ఒక వరం కాబట్టి కంగ్రాచులేషన్స్ అని చెప్తున్నారు. ఒకరిని చూసి ఒకరిని అంటే ఏమంటారు, సావాస దోషం సర్వనాశనం అంటారు కదా, అట్లా ఒక బ్యాడ్ కామెంట్ రాగానే ఇంకొకటి వస్తానే ఉందన్నమాట.
వస్తుంది.
దానికైతే సిగ్గు లేదా, ఇగ్గు లేదా, బిగ్గు లేదా అన్ని దట్టి దట్టి కామెంట్లు అయితే వస్తున్నాయి. నేనైతే ఇవన్నీ ఏం కేర్ చేయదలుచుకోలేదు, ఎందుకంటే
పెడతంటారు పెట్టేవాళ్ళు, ప్రతిదానికి మనం పట్టించుకుంటే బతకలేము.
అదనమాట.
అయినా మాకు సిగ్గెందుకు, దేవుడిచ్చే ప్రసాదం మేము వెంటనైనా తీసుకుంటాం.
ఇంకోటి ఏంటంటే మేము మొగుడు పెళ్ళాల, మాదేమి అఫైర్ కాదు. ఈమెకు ఇంకొక మొగుడు ఉండి నేను ఇంకొక దాన్ని చేసుకొని మేమిద్దరం ఒకటే, మేము పిల్లల్ని కనుక్కుంటా ఉండలేదు. బ్యాడ్ కామెంట్లు పెట్టే వాళ్ళకి నేను చెప్తాను, మేము మొగుడు పెళ్ళాలము, మాకు పిల్లలు పుడుతుంటే అది ఒక పెద్ద ఫ్యామిలీ అవుతుంటే మాకు ఒక హ్యాపీనెస్. ఇంకొకటి ఏంటంటే చాలా వరకు కూడా అంటున్నారు. అంటే నా పిల్లల్ని నేను పెంచుకోగలుగుతా, కష్టమో సుఖమో తిన్నో తిన్నకనో నా పిల్లల్ని నేను పెంచుకుంటా. బ్యాడ్ కామెంట్లు పెట్టేవాళ్ళు ఇంత బ్యాడ్గా పెట్టకూడదు. ఎందుకనంటే గురువింద గురువింద గిందన ఏమంటారు కదా, వాళ్ళ కింద నలుపు వాళ్ళకి తెలియదంట. అంతే కదా చిన్న, ఎదుట వాళ్ళ మీద ఉండే పుట్టు మచ్చల్ని ఎదుకుతారంట, ముందు వాళ్ళ కింద అంత నర
అంతే. వాళ్ళ ఈపుగుండే మచ్చలు ఎవరికి కనపరావు.
అదనమాట. చాలా అయితే చాలా బ్యాడ్ కామెంట్లు అయితే పెడుతున్నారు. అది వాళ్ళ విఘ్నతకే వదిలేస్తున్నా. ప్రపంచంలో, దేశంలో, ఊళ్ళల్లో, మన పక్కింట్లో, ఎదురింట్లో ఎన్నో అరాచకాలు, కిరాతకులు, పిల్లలను కొట్టేవాళ్ళు, హింసించేవాళ్ళు, చంపేవాళ్ళు ఎన్ని జరుగుతున్నాయి. అవి అన్నీ వదిలేసి నీకు సిగ్గు లేదా, నీకు బుద్ధి లేదా, నీకు తెలివి లేదా, ఇవే కామెంట్లు. అవన్నీ చూస్తే నాకు బాధ కాదు, నవ్వు వస్తుంది మెయిన్గా. బంగారాజు ఇవి పట్టుకోబ్బా, మా నాయన ఎత్తుకుంటా. అవన్నీ చూస్తుంటే నాకు నవ్వు వస్తుంది అనమాట. ఎందుకనంటే చాలా ఫన్నీగా ఉన్నాయి అవి. ఎందుకంటే ముందు మన ఇంట్లో ప్రాబ్లం సాల్వ్ చేసుకున్న తర్వాత ఎదుటింట్లోకి తొంగి చూడాలి. జనాలందరికీ ఏమున్నదంటే బ్యాడ్ కామెంట్లు పెట్టే వాళ్ళకు, చెడు కోరుకునే వాళ్ళకి ఏముందంటే వాళ్ళ ఇంట్లో ఏదో బ్యాడ్ జరగాలి, బ్యాడ్ జరగాలంటే వాళ్ళకి ఏం జరగదు అనుకునే అనుకునే వాళ్ళకు జరుగుతుంది అనమాట.
ఏంటి జరుగుతుంది?
చాలామంది కూడా కామెంట్లు పెట్టినారు, మీకు దేవుడి దీవెనలు ఉన్నాయి కాబట్టి మళ్ళీ మీరు డబల్ ధమాకా కొట్టబోతున్నారని. దాని గురించి అనమాట ఈ వీడియో అయితే. అది కాకపోతే బ్యాడ్ కామెంట్లు పెట్టే వాళ్ళ గురించి అయితే నేను మొత్తం వదిలేసేసిన, దాని గురించి పట్టించుకోవట్లేదు. కాకపోతే కొంచెం క్లారిటీ ఇవ్వాలని. కాకపోతే కొందరికైతే కొన్ని డౌట్స్ అయితే ఉంటాయి.
జాగ్రత్త పట్టుకో పిల్లోని, నిలుగుతాడు.
ఆ డౌట్ల ఆ డౌట్లను ఏం చేస్తున్నారంటే ఇవి పాత రిపోర్ట్స్ అనే వాళ్ళకి నేను చెప్తాను. ఇప్పుడు బంగారు రాజుని తీసుకో, నేను చూపిస్తా. మళ్ళీ ఈ ఈ రిపోర్ట్స్లలో కూడా ఒక డబల్ ధమాకా ఉంది. అది కొంతమంది గెస్ చేసినారు, మొన్న కామెంట్ అయితే చాలామంది గెస్ చేసినారు. ఫస్ట్ సారి ఒకసారి గెస్ చేసినారు, ఒక్కరే గెస్ చేసినారు చిన్న. మొన్న నేను చెప్పడం వల్ల అంటే చాలామంది గెస్ చేసినారు అనమాట. చాలామంది కూడా కామెంట్లు పెట్టినారు. నేను వాళ్ళందరికీ హార్ట్ సింబల్ ఇచ్చిన, అవునని మాత్రం చెప్పలేదు. అయినా కూడా మన ఛానల్లో ఇది ఒక స్పెషల్ అనమాట. ఎందుకంటే ఆఫ్టర్ డెలివరీ తర్వాతనే ఆ ధమాకా తెలుస్తుంది కాబట్టి. ఫస్ట్ సారి ఎంత సస్పెన్స్ ఉంది, రెండోసారి ఇంకా సస్పెన్స్ ఉంటుంది అనమాట. అది నాయన నువ్వు ముందే చెప్పొద్దని అంటున్నాడు మా నాయన. అయితే లేదులేయ్యా, అటు చూపించు, కెమెరా చూపించు, ఇగో ఇటు చూడు, మన వాళ్ళని చూడు, మన వాళ్ళని చూడు, వాళ్ళని చూడు.
అసలు
ఇక అయితే నేను మొన్న ఇట్లా చూపించిన రిపోర్ట్స్, ఇట్లా ఇట్లా చూపించిన.
అట్లే ఎవరైనా చూపించేది
ఎందుకంటే ఎవరైనా కూడా అట్లే రిపోర్ట్ చూపిస్తారు. నేనేం చేసిన అంటే ఇక్కడ డేట్ ఉంది, మీకు డేట్ కనిపిస్తుందా?
కనిపిస్తుంది. బ్యాడ్ కామెంట్లు పెట్టాలి, డేట్ ఎందుకు కనపరాదు?
ఆహా, డేట్ కనిపిస్తుంది కనిపిస్తుంది. నేను ఒకసారి బ్యాక్ సైడ్ నుంచి అయితే చూపిస్తా, ఇట్లే పెట్టి చూపిస్తా. డేటు అదంతా ఒక్కసారి అయితే చూడండి, ఎందుకంటే లైటింగ్ ఎక్కువ ఉండి తెల్లగా కనిపిస్తుంది కదా చిన్న.
సరిపోయింది.
బ్యాక్ సైడ్ నుంచి అయితే ఒకసారి చూపిస్తా. ఇది కనిపిస్తుందా? ముప్పై ఒకటో తేదీ ఎనిమిదో నెల రెండు వేల ఇరవై నాలుగు అంతే కదా చిన్న ఇది?
అంతే.
ముప్పై ఒకటో తేదీ మళ్ళీ ఒకసారి చూడండి, ముప్పై ఒకటవ తేదీ ఎనిమిదో నెల రెండు వేల ఇరవై. ఇంకేమన్నా డౌట్స్ ఏమన్నా ఉన్నాయా? ఇది మళ్ళా రెడ్ కనిపిస్తుంది అనుకోకండి, ఇలా కొంచెం కలర్ తేడా ఉంది కాబట్టి మళ్ళీ దగ్గర పోయిన తర్వాత బ్లాకే కనిపిస్తుంది. ఇట్లా బ్యాక్ సైడ్ నుంచి అయితే చూసినారు కదా, డేటు మొత్తం అంతా చూసినారు కదా, ఒక క్లారిటీ అయితే వచ్చేసింది కదా. క్లారిటీ వచ్చేసిన తర్వాత ఈ రెండిట్లలో కూడా ఒక ట్విస్ట్ ఉంది. ఈ ట్విస్ట్ని ఒకసారి సంకలో పెట్టేసుకుంటున్నా. ఇక్కడ ఏ ఫస్ట్ బేబీ మా వీడియోలో స్పెషల్ అనమాట, బి సెకండ్ బేబీ. ఇది ఇదైతే first baby second baby report అనమాట. ఇది మాత్రం ఇది మాత్రము మేము స్పెషల్గా అనమాట.
అది కొంచెం చెప్పే ఇంకా.
ఏమంటున్నావు అబ్బా?
అది కొంచెం చెప్పే అంటున్నా.
నేను చెప్పా కాచి,
చెప్పు అది కూడా.
ఏమి ఏముంది?
ఇది నీకు తెలుసు కదా, మళ్ళా నువ్వేముందని నాతో రివ్యూ చేయాలని వీళ్ళు అనుకుంటున్నారు. నేను ఆఫ్టర్ డెలివరీ తర్వాతనే ఇది రిపోర్ట్ అనమాట. ఇది మాత్రం నేను అంత జూమ్ చేయట్లేదు, ఎందుకంటే first baby second baby report అయితే ఇక్కడ ఉంది. ఇందులో మళ్ళా ఇంకొక స్పెషల్ ఉందన్నమాట. అది నేను నెక్స్ట్ చూపించడానికే ఇంకా సస్పెన్స్ అయితే పెడతాను, ఎందుకంటే ఏదైనా కూడా కానివ్వండి కొంచెం చెప్పి కొంచెం సస్పెన్స్ పెడితే నాకు హ్యాపీనెస్ ఉంటుంది కాబట్టి. ఆఫ్టర్ డెలివరీ తర్వాత మాత్రం ఇది పెద్ద వైరల్ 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 అవుతుంది అనమాట. ఎందుకంటే ఆల్రెడీ మన ఇంట్లో ట్విన్స్ ఉన్నారు, ఇప్పుడు మళ్ళీ ఈ ట్విన్స్ల మధ్య మళ్ళా ఒక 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 గోలి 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 మారి ఉంటుంది అనమాట. అదన్నమాట. అందుకోసమే ఈ స్పెషల్గా ఈ వీడియో అయితే చేసి పెడుతున్నా. మా బంగారు రాజు నా దగ్గరకు వచ్చిన తర్వాత అయితే సైలెంట్గా ఉన్నాడు అనమాట. బంగారమ్మ మాత్రము పెదనాన్నకు వచ్చి కాబట్టి మా అమ్మ ఇక్కడైతే సైలెంట్గా అయితే ఉంటుంది. ఇది చూడండి, వీళ్ళ అరాచకం తట్టుకోలేను, వీళ్ళ ప్రేమ అబ్బా ఘోరం ఘోరంగా ఉంటుంది అనమాట. ఎందుకంటే అంత ఎక్కువ బాండింగ్ అయిపోయింది. అది ఎవరికైనా డౌట్స్ ఉండే వాళ్ళకైతే ఇదైతే ఒక క్లారిటీ వచ్చిందని అనుకుంటున్నా. దీని గురించి మళ్ళీ ఏమైనా బ్యాడ్ కామెంట్లు పెట్టారని నేను అనుకుంటున్నా. ఇక సిగ్గుందా, బుద్ధి ఉందా, తెలివి ఉందా, మంచి ఉందా, చెడుందా అని అనేవా అనే వాళ్ళ గురించి అయితే ఇది ఒక పెద్ద క్లారిటీ అనమాట.
పెట్టేవాళ్ళు పెడతానే ఉంటారు, వాటి గురించి ఏం పట్టించుకోకు.
ఇంకా ఇదే కాదు, ఈ రిపోర్ట్స్ ఈ రిపోర్ట్సే కాదు, మళ్ళీ ఫిఫ్త్ మంత్లో ఉంటుందా, సిక్స్త్ మంత్లో ఉంటుందబ్బా, మళ్ళీ సిక్స్త్ మంత్లో రిపోర్ట్ తీస్తారు కాబట్టి అప్పుడు మళ్ళా వస్తా, అప్పుడు మళ్ళా కామెంట్ పెట్టండి ఏమని ఇది పాతదని పెట్టండి, అప్పుడు మళ్ళా నేను డేట్స్తో సహా మళ్ళా చూపిస్తాను అనమాట.
సిక్స్ మంత్.
మేము హ్యాపీగా ఉన్నాం కాబట్టి బ్యాడ్ కామెంట్ల గురించి పట్టించుకొని మైండ్ అంతా డిస్టర్బ్ చేసుకోవాల్సింది అట్లా ఏమీ లేదు. కాకపోతే కొంచెం లతమ్మ గురించి అయితే కేరింగ్ అయితే బాగా తీసుకోవాలి, ఎందుకంటే డాక్టర్ కూడా బాగా చెప్పినారు కాబట్టి అందుకోసమే ఈ వీడియో అయితే చేసిన. రిపోర్ట్స్ మీదనైతే చాలామందికి ఒక క్లారిటీ వచ్చిందని అనుకుంటున్నా. దీని మీద మళ్ళీ ఒక బ్యాడ్ కామెంట్లు ఏం బెటర్ అని నేను అనుకుంటున్నా, అందుకోసమే ఈ వీడియో అయితే చేసి పెట్టిన. అవి చెప్పే ముందు మళ్ళీ ఒకసారి చెప్తున్నా, ఎందులో ట్విన్స్ ఉన్నారో మళ్ళీ చెప్తానా, First baby second baby A B పట్టుకోబ్బా. ఇది మాత్రం ధమాకా ధమాకా, ఎంతో చేసుకొని పుడితే మాత్రమే ఈ ధమాకా వస్తుంది.
ధమాకంటే
నువ్వు చెప్పి అలా ట్రై చేస్తావు, నేనైతే అస్సలు చెప్పను.
అదొకటి చెప్పి ఇది రెండు చెప్పినప్పుడు అది కూడా చెప్పాలన్నా.
నేను చెప్పా కాచి, నేను చెప్పా ధమాకా.
ధమాకా అంటే
ఇది మాత్రము అంటే యూట్యూబ్లో ఇంతవరకు ఎవరికి అయి ఉండదని నేను అనుకుంటున్నా. ఎందుకంటే ఫస్ట్ జరిగి మళ్ళీ సెకండ్ కూడా, ఫస్ట్ ఇద్దరు ట్విన్స్, సెకండ్ మళ్ళా చాలామంది కాబట్టి ఇది చాలా వైరల్ అవుతుంది. నిజంగా ఇట్లా అయితే ఇంతవరకు ఎవరికి జరిగి ఉండదని అనుకుంటున్నా. అందుకోసమే నేనైతే ఇది మాత్రం సస్పెన్స్లో పెడుతున్నా. ఆఫ్టర్ డెలివరీ తర్వాత మాత్రం చాలా బాగుంటుంది మా హ్యాపీనెస్ అదనమాట. కాకపోతే చాలామంది అయితే మా మేలు కోరుకునే వాళ్ళు ఏం చెప్తున్నారంటే కొద్దిగా కేర్ తీసుకోండి, ట్విన్స్ ఇప్పుడు మళ్ళీ ఎక్కువ మంది పుడితే ఇబ్బంది అని అంటున్నారు. వాళ్ళందరికీ అయితే హ్యాట్సాప్, ఎందుకంటే మా మంచిని కోరుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు కాబట్టి ఆరు లక్షల మంది ఉన్నారు. Thank you, thank you so much. Bad కామెంట్లు పెట్టి ఐదు వందల మంది వెయ్యి మందిని అయితే నేను పట్టించుకోవట్లేదు, ఎందుకంటే మాకు లక్షల మంది ఉన్నారు కాబట్టి దీవెనలు ఇచ్చేవాళ్ళు, మా పిల్లలకు దీవెనలు ఇచ్చేవాళ్ళు కాబట్టి బ్యాడ్ కామెంట్లు పెట్టి ఐదు వందలు వెయ్యి పదహైదు వందలు రెండు వేల మంది అంతే కలిసినన్నా వాళ్ళ గురించి నేను పట్టించుకోవట్లేదు.
అంతే పెట్టేది.
ఒక్క మంచి కామెంట్ పెట్టినా వాళ్ళు మంచి హృదయంతో పెడుతున్నారు అనమాట. అది నాకు చాలా సంతోషంగా ఉంది. మంచి కామెంట్లు పెట్టే వాళ్ళందరికీ మేము ఎప్పటికీ రుణపడి ఉంటాం. బ్యాడ్ కామెంట్లు పెట్టే వాళ్ళు ఎప్పటికీ వాళ్ళ కామెంట్లు పట్టించుకోనే పట్టించుకోమన్నమాట. మరి ఉంటాం. Thank you, thank you so much. Me support మాత్రం మాకు ఎప్పుడు ఇలాగే ఉండాలి. మంచి మంచి వీడియోస్తో మేము ముందరకు వస్తూనే ఉంటాం. నెక్స్ట్ మా ఇంట్లో ఎట్లుంటుందో తెలుసా
భజరే నందగోపాల హరే, భజరే నందగోపాల హరే.
అదనమాట. మరి ఉంటాం. Bye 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 bye.
Bye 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 bye.